Hello viewers, welcome back to the channel. ఇవాళ వీడియోలో మనం unexplained infertility అంటే ఏంటి అంటే, మీ టెస్టులన్నీ కూడా కపుల్స్ ఇద్దరికి నార్మల్గా వచ్చినప్పటికీ ఎందుకు ప్రెగ్నెన్సీ డిలే అవుతుంది, ఎక్కడ ప్రాబ్లం, ఎందువల్ల ఈ unexplained infertility వస్తుంది, దీనికి రెమెడీస్ ఏంటి అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం క్లియర్గా డిస్కస్ చేసుకుందాం. మరి వీడియోలోకి వెళ్ళే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉండే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి ఒక్క యూస్ఫుల్ వీడియో మీకు నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. వీడియో ఎక్కడ కూడా మిస్ కాకుండా చూడొచ్చు. మరి ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం. జనరల్గా కపుల్స్ ఇద్దరికి కూడా విత్ ఇన్ వన్ ఇయర్లో మీకు న్యాచురల్గా ట్రై చేసినప్పటికీ ప్రెగ్నెన్సీ రాలేదు అంటే దాన్ని ఇన్ఫర్టిలిటీగా ఐడెంటిఫై చేస్తారనమాట. సో మీకు ప్రైమరీ టెస్ట్లు అనేవి కొన్ని బేసిక్ టెస్టులు చేయాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ బేసిక్ టెస్ట్లో మేల్స్లో చూసినట్లయితే సెమెన్ అనాలిసిస్, ఫీమేల్స్లో చూసినట్లయితే అల్ట్రాసౌండ్ ద్వారా ఏదైనా ట్యూబ్ ట్యూబ్స్ బ్లాకేజ్ ఉన్నాయా, మీ పీరియడ్స్ రెగ్యులరా ఇర్రెగ్యులరా, ఎన్ని డేస్ తర్వాత సైకిల్ వస్తుంది, ఇలా వన్ బై వన్ చెక్ చేసుకుంటూ అన్నీ కూడా నార్మల్గా ఉంది, మీకు రెగ్యులర్ సైకిల్ ఉంది, టెస్ట్ చేస్తే అన్నీ నార్మల్ వస్తున్నాయి, మీకు ట్యూబ్స్లో కూడా ఎలాంటి బ్లాక్స్ లేవు, మీ గర్భాశయం కూడా అంతా చక్కగా ఉంది, అయినా కూడా ఈ పిల్లలు పుట్టడం లేదని చెప్పేసి న్యాచురల్గానే మాకు అన్నీ నార్మల్ కదా ఇంట్లోనే కూర్చుందాం అని చెప్పేసి డిలే చేస్తూ ఉంటారు. సో అది కాస్త one year, two years, three years అయిపోయినా కూడా మీకు పిల్లలు పుట్టరనమాట. దీనికి కారణం ఏంటి అని ఇంట్లో కూర్చోకుండా ఒకసారి మీకు దగ్గరలో ఉన్న గైనకాలజిస్ట్ని కలిసినట్లయితే దీనికి నెక్స్ట్ రెమెడీస్ ఏంటి, దీనికి నెక్స్ట్ ప్లాన్ ఏం చేయాలి, స్పర్మ్లో చూసినట్లయితే మొటిలిటీ కావచ్చు, మార్ఫాలజీ కావచ్చు, క్వాలిటీ కావచ్చు, అంతా బాగుండి కూడా ఎందువల్ల ప్రెగ్నెన్సీ అనేది రాలేదు అనేది వాళ్ళు ఐడెంటిఫై చేసి కొన్ని మెడికేషన్స్ అంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల కూడా కొంత డిలే అయ్యే అవకాశాలు ఉంటాయి. కొంతమందిలో అంతా నార్మల్గా ఉన్నా కూడా స్పర్మ్ కౌంట్లో క్వాలిటీ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. సో ఇలాంటి బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ చేస్తారు. సో బేసిక్ ఇన్వెస్టిగేషన్స్తో పాటు మీకు ఒక త్రీ మంత్స్ పాటు ఇద్దరు కపుల్స్కి ఇద్దరు కూడా మెడికేషన్ అనేది అడ్వైస్ చేస్తారనమాట. సో మెడికేషన్స్ యూస్ చేసిన తర్వాత మీకు సర్టైన్ టైంలో కలవాలి అని చెప్పేసి ఇద్దరు కపుల్స్కి కూడా కౌన్సిలింగ్ ఇవ్వటం జరుగుతుంది. సో అలా కౌన్సిలింగ్ ఇచ్చిన తర్వాత కూడా మీకు పిల్లలు పుట్టలేదు, ఇంకా ఇన్ఫర్టిలిటీయే అవుతుంది, ప్రెగ్నెన్సీ అనేది పాజిటివ్ అవ్వటం లేదు అనుకున్నప్పుడు డెఫినెట్లీగా they will go for I U I, అంటే ఇంట్రా యూట్రైన్ ఇన్సెమినేషన్ ప్రొసీజర్ చేస్తారన్నమాట. అంటే ఆ యొక్క స్పర్మ్ తీసి ల్యాబ్లో అంటే బాగా వాష్ చేసేసి ఆ వాషబుల్ అంటే ఏదైతే క్వాలిటీ, మోటిలిటీ, మార్ఫాలజీ కరెక్ట్గా ఉన్నాయో, morphology is nothing but structure of sperm అనమాట. అంటే ఒక స్ట ఒక స్పర్మ్ తీసుకొని మనం మైక్రోస్కోప్లో చూసినట్లయితే దానికి హెడ్, నెక్, టైల్ ఉంటుంది. ఈ మూడు కరెక్ట్గా ఉండి, అంటే కరెక్ట్గా మొటిలిటీ, ఆ యొక్క స్విమ్మింగ్, మొటిలిటీ అంటే మూమెంట్ అనమాట. మార్ఫాలజీ, మొటిలిటీ కరెక్ట్గా ఉండి క్వాలిటీగా ఉంది అంటే అలాంటి స్పర్మ్స్ని మాత్రమే సెగ్రిగేట్ చేసి ఇన్సెమినేట్ చేస్తారన్నమాట. డైరెక్ట్గా గర్భాశయంలోకి ఇన్సర్ట్ చేస్తారు. సో దీన్ని ఈ పద్ధతిని మనం ఐయుఐ పద్ధతి అంటాం అనమాట. సో ఇది త్రీ టు ఫోర్ సిట్టింగ్స్ వరకు కూడా చేస్తారు. ఒకసారి ప్రొసీజర్ చేసాము, ఇంకా మాకు సక్సెస్ రేట్ రాలేదు అని చెప్పేసి నిరాశ చెందనవసరం లేదు. ఈ ఐయుఐ అనేది త్రీ టు ఫోర్ సిట్టింగ్స్ తర్వాత ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ వరకు మీకు సక్సెస్ అయ్యే అవకాశాలు ఉంటాయన్నమాట. సో ఐయుఐ కూడా ఫెయిల్ అయిపోయింది, త్రీ టు ఫోర్ సిట్టింగ్స్ చేసాము, ఇంకా మాకు ప్రెగ్నెన్సీ రావటం లేదంటే definitely they will go for I V F. I V F ప్రొసీజర్కి వెళ్ళిపోతారన్నమాట. అంటే టెస్ట్ ట్యూబ్ బేబీ ప్రొసీజర్ చేసేసి మీకు నా కృత్రిమంగా ప్రెగ్నెన్సీ వచ్చేదానికి, అంటే ఆ యొక్క ఇంప్లాంటేషన్ అనేది మొత్తం కూడా ల్యాబ్లో జరిగిన తర్వాత ఆ పిండాన్ని డైరెక్ట్గా గర్భాశయంలో వదులుతారనమాట. సో ఈ పద్ధతిని మనం ఐవీఎఫ్ పద్ధతి అంటాము. సో ఈ పద్ధతి ద్వారా మీకు బేబీని పొందే అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా ప్రాసెస్ ఉంది కాబట్టి ఇప్పుడుండే అడ్వాన్స్ టెక్నాలజీలో మీరు ఇంకా న్యాచురల్గా ట్రై చేస్తాము, ఇంకా మేము న్యాచురల్గానే పిల్లలకి అంటాము అనుకునే వాళ్ళు అపోహను వదిలేసి ఎక్కడ ప్రాబ్లం, నెక్స్ట్ సొల్యూషన్ ఏంటి అనేది థింక్ చేసి మీరు టైం వేస్ట్ చేయకుండా ప్లాన్ చేసుకోండి. సో అలాంటప్పుడు మాత్రమే మీరు అనుకున్న టైంకి బిడ్డలను కలిగే అవకాశాలు ఉంటుంది. మరి ఇదండి వీడియో. Unexplained infertility అంటే ఏంటి, దానికి గల కారణాలు, ఎలాంటి రెమెడీస్ వల్ల మీకు పిల్లలు పుట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి అనే విషయాల గురించి చర్చించుకుందాం కదా. మరి ఈ వీడియో కానీ మీకు ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం ఏదైనా డౌట్స్ ఉన్నా, క్వరీస్ ఉన్నా కూడా త్రూ కాల్ మీ ఫోర్ ద్వారా కాల్ చేసి మీ డౌట్స్ని క్లారిఫై చేసుకోండి. Thank you thank you for watching this video.